ఎన్నిసార్లు మోసే 40 దినాలు సాగిలపడ్డాడు? 2 సార్లు. 2 సార్లు సాగిలపడి ఇశ్రాయేలు ప్రజల కోసం 40 దినాలుండి తండ్రిని దేవుణ్ణి ఆరాధించాడు. ఆ విషయాలు మళ్ళీ మీకు చూపించిన ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 19వ వచనము. ఏలయనగా మిమ్మను నశింపచేయవలనని కోపపడిన యెహోవా కోపోద్రేకమును చూసి భయపడి తిని. యెహోవా నా మనవి ఆలకించెను. ఆ దూడను నేను పట్టుకుని అగ్నితో కాల్చి అది ధూళి అగునంత మెత్తగా నూరి ఆ కొండ మీద నుండి పారు ఏటిలో ఆ ధూళిని పారబోచి తిని. నాడు మోషే చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడంటే ఇశ్రాయేలీల ప్రజలతో చెప్తూ ఉన్నాడు. ఎందుకు నేను దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాను? ఎన్ని రోజులు? 40 దినాలు నేను సాగిలపడి దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాను. ఎందుకంటే దేవుని ఉగ్రత మీ మీద రగులుకున్నప్పుడు ఆ ఉగ్రత నుండి మిమ్మల్ని రక్షించడం కోసం దేవుని దగ్గర నేను బ్రతిమలాడుకున్నాను. 40 రోజులు నేను దేవునికి సాగిలపడి బ్రతిమలాడాను. ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి దూడను తీసి ఆ దూడను నేను కాల్చివేసి దాన్ని మెత్తగా నూరి ఆ పౌడరు, ఆ బూడిదను కొండ మీదకి ఎక్కి నీళ్లు కొండ మీద నుండి కిందకి వెళ్ళిపోతుంటే, జలధారలు పారుతూ ఉంటే ఆ నీళ్లలో ఈ బూడిద కలిపేశాను. అప్పుడు దేవుడి కోపం చల్లారింది. ఈ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన అద్భుతాలను మర్చిపోయారు. కృతజ్ఞత లేని వారేమో ఒకవేళ వాళ్ళు చేసిన సహాయాన్ని మర్చిపోయారేమో, వాళ్ళు చేసిన మేళ్లను మర్చిపోతారేమో, వాళ్ళు పొందుకున్న మేళ్లను మర్చిపోయేవారేమో. మనలో కూడా చాలామంది ఉంటారు. మనుషులంగా మనం చేసుకున్న సహాయాలు కూడా మర్చిపోతారు ఇక్కడ చాలామంది జనం. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుని సహాయం చేస్తేనో, లేకపోతే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ కన్నీళ్లు తుడవడానికి సహాయం చేస్తేనో, లేకపోతే నువ్వు ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు నీకు సహాయం చేస్తేనో, నువ్వు అనారోగ్యంలో ఉన్నప్పుడు నీ కోసము ఎంతో ప్రార్థించి నీ కోసము రేయింబగులు దేవుడికి మొర్ర పెడితేనో, లేకపోతే నీ కోసం కొంత అమౌంట్ అప్పుగానో చేబదులుగానో సహాయంగానో ఇస్తేనో, లేకపోతే నీ కోసము ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీకు బదులుగా బ్రతిమలాడి నీకు ఆ సహాయం అందేలాగా చేస్తేనో, ఇలా ఎన్నో రకాల మేళ్ళు ఒక మనుషులుగా ఉన్నప్పుడు సహజంగా ఒకరికొరకు ఒకరు పాటుపడుతూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఈ సొసైటీలో మనం బ్రతుకుతున్నప్పుడు కొంతమంది ఆ సహాయాన్ని గుర్తుపెట్టుకుని మరి కృతజ్ఞత కలిగి జీవిస్తారు. అయ్యో, ఆ రోజు ఫలానా వాళ్ళు ప్రార్థన చేశారు కాబట్టే మేము ఈరోజు దేవుని మహాకృప వల్ల బాగున్నాం. ఫలానా వాళ్ళు సమయానికి వచ్చి నాకు డబ్బులు ఇచ్చారు కాబట్టే ఆ రోజు నా కష్టం నుంచి నేను గట్టెక్కాను. ఫలానా వాళ్ళు మరి నాకు బదులుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమాలి ఒప్పించి రికమెండ్ చేసి నాకు ఆ మేలు పొందుకునేలా చేశారు కాబట్టే ఈరోజు నేను ఈ సహాయాన్ని పొందుకున్నాను. ఫలానా వాళ్ళు నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెన్నంటే ఉన్నారు, నన్ను విడిచిపెట్టలేదు అని ఆ చేసిన మేళ్లను గుర్తుపెట్టుకుని కృతజ్ఞతగా జీవిస్తారు. కొంతమంది అయితే ఏం చేస్తారు తెలుసా? మనం బాగుంటే మన చుట్టూ ఉంటారు, మనం బాగోకపోతే మనకు కనిపించరు, మనతో మాట్లాడరు, మనల్ని అక్కడ చూసి ఇక్కడి నుంచే ముఖం పక్కకు పెట్టుకుని వెళ్ళిపోతారు. మరికొంతమంది ఏం చేస్తారో తెలుసా? సహాయం పొందుకున్న తర్వాత, అయ్యో వాడు నాకు మొన్న సహాయం చేశాడు కదా, ఇప్పుడు నేను వాడికి కనిపిస్తే తిరిగి నన్ను సహాయం చేయమంటాడు. ఒకప్పుడు నేను ఆపదలో ఉన్నప్పుడు వాడు నన్ను ఆదుకున్నాడు కదా, ఇప్పుడు వాడు ఆపదలో ఉన్నాడు, నేను వెళితే నన్ను పట్టుకుంటాడు, నన్ను సహాయం చేయమని అడుగుతాడు. లేదు లేదు, నేను ఇప్పుడు వాడికి కనిపించకూడదు అంటే వాడు ఎలాంటి వాడండి? కృతజ్ఞత హీనుడు, బుద్ధి లేనివాడు. అవునా? ఈరోజు అలాగే ఉన్నారు. వాడి దగ్గరికి వెళితే మనకి ఏదైనా దొరుకుతుందంటే మాట్లాడతారు, వెళతారు. లేకపోతే వాడు అసలు మాకు తెలియనే తెలియదు అంటారు. ఇప్పుడు లోకం తీరు అలాగే ఉంది, పరిస్థితులు అలాగే ఉన్నాయి. అన్నీ బాగుంటే అందరూ నీకు చుట్టాలే, నీ పరిస్థితి తారుమారైనప్పుడు నీ శత్రువులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే చేసిన మేళ్లను, పొందుకున్న సహాయాన్ని, పొందుకున్న ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టేసే వాళ్ళని కృతజ్ఞతాహీనులు అంటారు. ఈ రోజున నువ్వు ఈ సహాయాన్ని దేవుడి దగ్గర నుంచి నువ్వు ఎన్ని సహాయాలు పొందుకున్నావో, దేవుడి దగ్గర నుంచి నువ్వు ఎన్ని మేళ్లు పొందుకున్నావో, దేవుడి దగ్గర నుంచి ఎన్నిసార్లు నువ్వు కష్టాల్లోంచి బ్రతికి బట్టకట్టావో, ఎన్నిసార్లు ప్రాణాపాయ పరిస్థితుల్లో నుండి దేవుడు నిన్ను లేవనెత్తాడో, మరణ పడకల మీద నుండి ఎన్నిసార్లు దేవుడు నిన్ను లేవనెత్తి నిలబెట్టాడో మర్చిపోకు సుమా. ఏనాడు దేవాది దేవుణ్ణి విడిచిపెట్టకు సుమా, మర్చిపోయి కృతజ్ఞతహీనుడిగా ఉండకు సుమా. దేవుణ్ణి అయితే విడిచిపెట్టవు, కానీ ఆయన చేసిన కార్యాలను మాత్రం నువ్వు మర్చిపోతావు, ఆయన చేసిన మేళ్లను మాత్రం నువ్వు మర్చిపోతావు. ఇశ్రాయేలు ప్రజలు బహుశా అలాగే మర్చిపోయారేమో. వాళ్ళని ఐగుప్తులో నుండి బయటికి తీసుకొచ్చినప్పుడు ఈ భయంకరమైన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన సంగతి వారు మర్చిపోయారేమో. ఆరిన నేలగా చేసి ఆ రోడ్డు మీద నుండి వాళ్ళు నడిపించి బయటికి తీసుకొచ్చిన తర్వాత అదే సముద్రంలో వాళ్ళ శత్రువులైనటువంటి ఫరో సైన్యాన్ని ఆ ఎర్ర సముద్రంలో ముంచి వేసి చంపేసిన సంగతి ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోయారేమో. ఒకవేళ ఆ అరణ్యములో నీళ్లు దొరకక 3 రోజులు నీళ్లు లేక మూర్ఛల్లిపోయిన స్థితిలో మారా అనే ప్రాంతములో నీళ్లు లేక కటకటలాడుతూ ఉన్నప్పుడు ఏలీము అనే ప్రాంతానికి తీసుకువచ్చి 12 నీటి బుగ్గలతో 70 ఈత చెట్లతో వాళ్ళకి కడుపు నిండా నీళ్ళిచ్చి కంటి నిండా సుఖమైన నిద్రిచ్చి వాళ్ళని సంతోషపెట్టిన సంగతి వాళ్ళు మర్చిపోయారేమో ఇశ్రాయేలు ప్రజలు. వాళ్ళకి త్రాగడానికి నీళ్లు ఇలా కుదరదు, మాకు కూడా నీళ్లు రావాలి అని వాళ్ళు అడిగినప్పుడు, మోషే మీద సణుగినప్పుడు, దేవుని మీద సణిగినప్పుడు, మోషే దేవుని దగ్గర ప్రార్థించి దేవుణ్ణి అడిగినప్పుడు బండతో మాట్లాడు, నీకు నీళ్లు ఇస్తానని దేవుడు చెప్పి పంపించినప్పుడు మోషే బండను కొట్టగా నీళ్ళిచ్చిన దేవుడు, వాళ్ళు కూడా కాలవలా ప్రవహింపజేసిన దేవుడిని ఒకవేళ బహుశా వాళ్ళు మర్చిపోయారేమో. మాకు తింటాకి ఆహారం లేదు, మాకు అంజూరాలు లేవు, మాకు ద్రాక్షలు లేవు, మాకు దానిమ్మలు లేవు, మాకు తిండి గింజలు లేవు, త్రాగడానికి నీళ్ళే లేవని వాళ్ళు మొర్రకెట్టినప్పుడు దేవుడు వాళ్ళకి కష్టపడకుండా ఆకాశము నుండి మన్నాను కురిపించి వాళ్ళు 40 సంవత్సరాలు ఉన్నంతకాలము కూడా కనాను దేశంలోనికి ప్రవేశించేంత వరకు కూడా వాళ్ళకి మన్నాను కురిపిస్తూనే ఉన్నాడు. దేవదూతల తినే ఆహారమైన మన్నాను. ఆ విషయము ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోయారేమో. ఒకటా రెండా, ఎన్ని మేలు చేశాడు దేవుడు, ఎన్ని మేలుతో వాళ్ళు నింపాడో. మర్చిపోతే ఎలా? దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతే ఎలా? దేవుడు చూపించిన ప్రేమను మర్చిపోతే ఎలా?
దేవుడు చూపించిన కనికరాన్ని మర్చిపోతే ఎలా? ఒక రోజు, రెండు రోజుల, 40 సంవత్సరాలు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వాళ్లకు ముందుగా నడిచిన దేవుణ్ణి, దేవుని ప్రత్యక్షతను, దేవుడి ప్రణాళికను, దేవుడి ప్రభావాలను, దేవుడి ప్రసన్నతను బహుశా వాళ్ళు మర్చిపోయి ఉంటారు ఇశ్రాయేలీల ప్రజలు. అందుకే ఏం చేశారో తెలుసా వాళ్ళు? మోషే 40 దినాలు సీనాయి పర్వతం మీద దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ దేవుడు ఆజ్ఞలు ఇస్తుంటే ఈయన రాసుకుంటూ ఉంటే ప్రజలు ఎలా నడవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో, ఎలా సేవించాలో, ఎలా ఆరాధించాలో, దేవుణ్ణి ఎలా మహిమపరచాలో ఆ కట్టడలు, ఆజ్ఞలు అవన్నీ చెబుతూ ఉంటే మోషే రాసుకుంటూ 40 రాత్రులు 40 పగళ్ళు అన్న పానములు మాని దేవుని సన్నిధిలో దేవునితో గడుపుతూ మోషే బిజీగా ఉంటే కొండ కింద ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారో తెలుసా? మమ్మల్ని తీసుకొచ్చిన ఆ మోషే ఏమయ్యాడో మాకు తెలియదు, కనుక అహరోను రా, మాకు ఒక దేవుడు తయారు చేయి. ఇక్కడ మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, పోయాడు ఎక్కడ పోయాడో బహుశా ఏమైపోయాడో మాకు తెలియదు, వచ్చే నువ్వురా. కృతజ్ఞత లేని వారిగా కనపడతా ఉన్నారు. అయ్యో, ఇన్ని రోజులుగా మోషే ఆ ప్రజల కోసం ఏడ్చి కన్నీళ్లు పెట్టుకుని దేవుడి కోసం మొర్రపెట్టి దేవుడి దగ్గర ఏడిస్తుంటే దేవుడి దగ్గర సాగిలపడి బ్రతిమలాడి మొర్రపెట్టిన మోషేని వీళ్ళు అప్పుడే మర్చిపోయారు. ఏమంటున్నారో తెలుసా? ఇదిగో అహరోను ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని తీసుకొచ్చాడే ఆ మోషే అనువాడు. ఏమంటున్నాడు చూడండి, మోషే అనువాడు అంటే ఎంత దూరం పెట్టేశారు అప్పుడే వాళ్ళు? అది కలుపుకుండేలాగా ఉందా, విడదీసేలాగా ఉందా మాట? అంటే ఎలాగుందంటే ఏదో తీసి పాడేసినట్లుగా. ఇశ్రాయేలు ప్రజలు అంటున్నారు, అహరోను తీసుకొచ్చి మమ్మల్ని ఐగుప్తులో నుండి ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదు. మరి ఏమాయాడో తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? అయ్యో, మిమ్మల్ని తీసుకొచ్చి మీకోసం దేవుడికి ప్రార్థించి మీకోసం ఇంత కష్టపడి మీ ముందు నడిచి దేవుడితో మాట్లాడి దెబ్బలు తిని తిట్లు తిని ఇన్ని కష్టాలు పడి నిందలు పడి హింసలు పడి సామ్రాజ్యాన్ని ఎడం చేత్తో విడిచిపెట్టేసి మోషే చిన్నవాడా, ఐగుప్తు దేశానికి యువరాజు, రేపో మాపో రాజు కావాల్సిన వాడు, అలాంటి రాజ్యాన్ని ఎనంకాలతో ఒక తన్నుదన్ని మీకోసం రాజ్యం వదిలేసి వచ్చేస్తే, మీకోసం భార్యను బిడ్డల్ని ఎక్కడో వదిలేసి వచ్చేస్తే, మీకోసం మందలను వదిలేసి వచ్చేస్తే, మీకోసం ఐగుప్తు దేశాన్ని మిద్యాను దేశాన్ని వదిలేసి అరణ్యంలోనికి వచ్చేస్తే, ఆ మోషే ఎవరో ఏమాయనో మాకు తెలియదు. అంటే ఎంతగా తీసిపడేసారు చూడండి మోషేని. అంటే వీళ్ళకి ఏమి లేదు, చెప్పాలి మీరందరూ, ఏమి లేదు, ఏమి లేదమ్మా, విశ్వాసం అస్సలా లేదు. దేవుడు ఎన్నో మేలులు చేస్తే ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోయారు. మోషే వీళ్ళ కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధపడిన మోషేని వీళ్ళు మర్చిపోయి, సరే వీళ్ళందరి మాట విని అహరోను ఏం చేశాడండి, సరే మీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొచ్చి నాకు ఇవ్వండి అన్నాడు. వీళ్ళు ముక్కు చెవులకి బంగారాన్ని అంతా తెచ్చి అహరోను చేతిలో పెడితే అహరోను ఏం చేశాడంటే దాన్ని కరిగించి అలా చేసి ఇలా చేసి అది ఒక దూడ అయ్యింది. ఏమైందమ్మా? ఒక దూడ అయ్యింది. ఇదిగో మన దేవుడు ఈ దూడే, ఈ దూడ యెహోవా మనకి, ఈ దూడకు మొక్కండి సార్ అన్నాడు. ఈ ప్రజలందరూ తాగి చిందులేసి వందులేసి, అబ్బా దూడనే యెహోవా దేవుడని, ఈ దూడ యెహోవా దేవుడని, ఈ దూడకు సాష్టాంగపడి, ఈ దూడకు ఉజ్జీవం చేసి, ఈ దూడకు ఉత్సవాలు చేసి, ఈ దూడకు మొక్కి కొనియాడి పూజ చేస్తూ ఉంటే దేవుడు చూశాడు పైనుండి, ఇదిగో మోషే, దేవుడు అంటున్నాడు, నువ్వు తీసుకొచ్చిన జనం అప్పుడే చెడిపోయారు. దేవుడు చూస్తున్నాడు పైనుండి. మోషేకి తెలియదు పాపం, మోషేతో మాట్లాడుతున్న దేవుడికి కూడా తెలియదా? చెప్పండి ఒకసారి, తెలుసా తెలీదా? నువ్వు కృతజ్ఞతగా లేవన్న సంగతి దేవుడికి తెలుసా తెలీదా? ఇప్పుడు వాళ్ళు చెడిపోయారన్న సంగతి మోషేకి తెలియలేదు. మోషే దేవుడితో ఉన్నాడు, మోషేతో దేవుడు ఉన్నాడు. కానీ మోషేకి తెలియలేదు. కానీ ఎవరికి తెలిసింది? దేవుడికి తెలిసింది. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇదిగో మోషే, నువ్వు త్వరగా కొండ దిగెళ్ళు, నువ్వు తీసుకొచ్చిన జనం అప్పుడే చెడిపోయారు అని చెప్పగా మోషేకి ఎక్కడ లేని కోపం వచ్చిందండి. కష్టపడ్డవాడికి కోపం వస్తుంది మరి, రాదా? బాధలు పడ్డవాడికి వస్తుంది మరి. సంఘం కోసం బాధలు పడ్డవాడికి, సంఘం కోసం ప్రార్థించి శోధనలు అనుభవించేవాడికి వాడికి మండిద్ది. నేను ఇంత కష్టపడి ప్రార్థించి నిన్ను లైన్లో పెడితే నువ్వు మళ్ళీ ఏం చేసావు? దేవుడికి కృతజ్ఞత లేకుండా ఉంటావా? సంఘమా, సంఘం కోసం ఇంత కష్టపడి, ఇంత ప్రార్థించి, ఇంత మొర్రకెట్టి సంఘం కోసం ఇంత కష్టపడితే సంఘం ఇచ్చలవిడిగా ఉంటే ఆ సంఘం కోసం ప్రార్థించిన వాడికి ఎంత బాధ ఉంటుందో తెలుసా? ఇంత కష్టపడి పౌలు గారు అంటాడు, నేను పడ్డ కష్టమంతా వ్యర్థమైపోద్దేమో అని భయపడుతున్నాను అంటాడు. ఎందుకని? వీళ్ళు చేసే ప్రవర్తన అలా ఉంది.
ప్రజలు చేసే ప్రవర్తన బట్టి పౌలు గారు బాధపడతాడు. అయ్యో, నేను పడ్డ కష్టమంతా వ్యర్థమైపోద్దేమో, మీరు చూస్తుంటే ఎలా తిరిగిపోతున్నారేంటి, ఎలా మాట్లాడుతున్నారు, ఇలా ఉంటున్నారేంటి? గలతీలు 4:10, మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. పౌలు గారు అంటున్నాడు, పాపం సంఘం కోసం చాలా కష్టపడ్డాడు. ఒకటి తక్కువ 40 దెబ్బలు ముమ్మారు తిన్నాడు, 3 సార్లు. అలాంటి కొరడాతో నిన్ను గాని 4 దెబ్బలు ఎత్తే సెలైన్ కాయలు ఎక్కించాలి నీకు. 30 రోజులు లేగవు నువ్వు. ఇంకా దేవుడి కోసం మనము ఒక అడుగు ముందుకెయ్యాలి కానీ ఒక అడుగుకి వెనక్కి వెయ్యకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ ఈ పౌలు గారు భయపడుతున్నాడు. నా సంఘము నేను చేసిన వ్యర్థమైపోతేమో, నేను చేసిన ప్రయత్నాన్ని వ్యర్థమైపోతేమో, వీళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు మా దినాలు, మాసాలు, ఉత్సవాలు అవన్నీ పాటిస్తూ ఉన్నారు, నేను పడ్డ కష్టమంతా వ్యర్థమైపోద్దేమని భయపడుతున్నా అంటాడు పౌలు గారు. నేను దేవుని కోసం రోషంగా జీవిస్తాను అనే తపనతో ఉండాలి సంఘం కూడా. దేవుని కోసమే నేను బ్రతుకుతాను, దేవుని కోసమే చనిపోతాను. ఎలా ఉండాలంటే మీ నిర్ణయం, దేవుని కోసమే బ్రతుకుతాను, దేవుని కోసమే చనిపోతాను అనేట్లుగా నిర్ణయం తీసుకుని అంత దృఢంగా ఉండాలి, అంత ఖచ్చితంగా ఉండాలి, అంత దృఢత్వం కలిగి ఉండాలి. దేవుడి కోసం రోషంగా జీవించాలి, కృతజ్ఞత కలిగి జీవించాలి దేవునికి. ఇశ్రాయేలీ ప్రజలు ఇన్ని మేలు చేసినా కానీ వాళ్ళు మర్చిపోయారు. మేలులు మర్చిపోయి ఒక దూడను చేసుకుని ఆ దూడకి ఆరాధిస్తూ ఉంటే దేవుడి ఉగ్రత వాళ్ళ మీద రగులుకున్నప్పుడు, దేవుని ఉగ్రత వాళ్ళ మీద రగులుకున్నప్పుడు మోషే అడ్డుపడి 40 దినాలు ఉపవాసం ఉండి సాగిలపడి ప్రార్థిస్తాడు. అప్పుడు దేవుడు కోపం ఆ ప్రజల మీద పోతుంది. మళ్ళా రెండవసారి కూడా 40 దినాలు, రెండవసారి 40 దినాలు ఎప్పుడు ఉపవాసం ఉంటాడంటే 9:25, ద్వితీయోపదేశ కాండము 9:25. కాగా నేను మునుపు సాగిలపడినట్లు యెహోవా సన్నిధిని 40 పగండ్లు 40 రాత్రులు సాగిలపడింది. యెహోవా మిమ్మల్ని నశింప చేసేదనగా నేను యెహోవాను ప్రార్థించుచు ఇలాగు చెప్పి తిని, ప్రభువా యెహోవా, నీవు నీ మహిమ వలన విమోచించి బాహుబలం వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపజేయకుము. నీ సేవకుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకొనుము. ఈ ప్రజలు కాఠిన్యమునైనను వారి చెడుతనమునైనను వారి పాపమునైనను చూడకము. ఎలైనగా నీవు ఏ దేశములో నుండి మమ్మల్ని రప్పించితివో ఆ దేశస్థులు యెహోవా తాను వారితో చెప్పిన దేశంలోనికి వారిని చేర్చలేకపోవటం వలన వారిని వారి ద్వేషించడం వలన అరణ్యంలో వారిని చంపుటకు వారు రప్పించని చెప్పుకుందిరేమో. నీవు నీ అధిక బలము చేతను నీవు చాపిన నీ బాహువు చేతను రప్పించిన నీ స్వాస్థ్యమును నీ ప్రజలను వీరే. చూసారా, దేవుడి దగ్గర మోషే ఎలా బ్రతిమలాడుకుంటున్నాడు చూసారా? ఎవరి కోసం బ్రతిమలాడుతున్నాడు? తన కోసం బ్రతిమలాడుతున్నాడా? చెప్పాలమ్మా, ఎవరి కోసం? ఎవరి కోసమ్మా? ప్రజల కోసం బ్రతిమలాడుతున్నాడు. మోషేకి ఇంత కష్టం ఎందుకు? ఇంత తపన ఎందుకు? 2 సార్లు అమ్మ 40 దినాలు ఉపవాసం ఉంటే మాటలా, రే ఈ పగళ్ళు ఏమి తినకుండా 40 దినాలు సాగిలపడి దేవుని ప్రార్థించడం మాటలా? ఒకసారి చేసాడు, పోనులేని దేవుడు క్షమించాడు. వీళ్ళు మళ్ళీ తప్పు చేశారు రెండోసారి. మళ్ళా ఏం చేశాడు ఈయన మోషే? రెండోసారి కూడా మళ్ళా సాగిలు పడ్డాడు. 40 రాత్రులు 40 పగళ్ళు మళ్ళా సాగిలు పడి మళ్ళా దేవుడికి ప్రార్థించి బ్రతిమలాడుతున్నాడు. ప్రభువా, నువ్వు తీసుకొచ్చిన జనం ప్రభువా, వీళ్ళ మీద కనికరం చూపు, వీళ్ళ మీద దయ చూపు, వీళ్ళని చంపేయొద్దు. ఆ దేశ ప్రజలు అయ్యో వాళ్ళ దేవుడు వాళ్ళని తీసుకెళ్ళలేదు కనాను దేశం అంటారు ప్రభువా, దయచేసి వాళ్ళని చంపొద్దు నాయన, వాళ్ళని క్షమించు, వాళ్ళ మీద కనికరం చూపించు, వాళ్ళ మీద దయ చూపించు అని ఇశ్రాయేలు ప్రజలకి కోసం మోషే మొర్రపెడతారు. దేవుడు చెప్పేది ఏంటంటే కృతజ్ఞత బద్ధులై ఉండండి, నమ్మకంగా ఉండండి, యథార్థంగా ఉండండి, చేసిన మేళ్ళను మర్చిపోకండి. 103వ కీర్తన ఒకసారి చూడండి, మంచి మాట ఉంటుంది. నా ప్రాణమా, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామను సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదిర్చువాడు. చాలు, దేవునికి మహిమ కలుగును గాక. సంఘటనలు అంటే ఏంటో తెలుసా? భయంకరమైన ప్రమాదాలు. అవన్నీ కుదిర్చేస్తాడంట, అవన్నీ తొలగించేస్తాడు, దోషాలను తీసేస్తాడు. ఎప్పుడంటే ఎప్పుడు నువ్వు మర్చిపోయినా సరే కుదిర్చేస్తాడా? ఆయన మర్చిపోకుండా ఉండాలి మనం. ఆయన చేసిన ఉపకారాలు ఏది మర్చిపోకూడదు. ఆయన చేసిన మేళ్ళను ఏది మర్చిపోకూడదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన నామమును సన్నుతించము. ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మర్చిపోకు. యేసయ్య చేసిన ఉపకారాలు ఏ ఒక్కటి కూడా మనం మర్చిపోకూడదు. మన ప్రాణంతో మనం చెప్పుకోవాలి, మన దేహంతో మన శరీరంతో మనం చెప్పుకోవాలి, మన ఆత్మతో మనం చెప్పుకోవాలి. నా ప్రాణమా యేసయ్య చేసిన ఉపకారాలు మర్చిపోవద్దు. ఆయనే మన దోషాలని క్షమించేవాడు, ఆయనే మన సంఘటనని కుదిర్చేవాడు. కాబట్టి ఆయన చేసిన ఉపకారాలు ఏది మర్చిపోకుండా ఆయన కృతజ్ఞత బద్దులై జీవించండి. అప్పుడు దేవుడు మనందరికీ మేలు చేస్తాడు, క్షేమంగా ఉంచుతాడు, సుఖంగా ఉంచుతాడు, ఆనందంగా ఉంచుతాడు, జీవింపజేస్తాడు, చిరకాలము సంతోషంగా మనకు ఇస్తాడు, ఉంచుతాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.